Hi friends, welcome to the Kushi Travels Tirupati. మీరు చూస్తుంది తిరుమల తిరుపతి దగ్గర మెట్ల మార్గము. ఈరోజు శనివారము, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ప్రతి శనివారం ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటుంది. తిరుపతి వాళ్ళంతా వచ్చి దీపాలు పెడుతుంటారు. చూపిస్తాను చూడండి. జనాలు అయితే బాగా ఫుల్గా వచ్చారు. ఇది నడక మార్గం ఎంట్రన్స్. ఇది అటుపక్క ఇటుపక్క దేవుళ్ళు విగ్రహాలు. ఇది కర్పూరం మలిగించి దీపారాధన చేస్తారు. దీపారాధన చేస్తారు ప్రతి శనివారము. ఇప్పుడు బ్రహ్మోత్సవాలకు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి జనాలు అయితే కిక్కిరిసిపోయారు, వస్తూనే ఉన్నారు ఇంకా. అది పెద్ద రాజగోపురము మనకు కనపడుతూ ఉంటుంది బయట నుండి కూడా. జూ పార్క్ ఒకటి నుండి బాగా కనపడుతూ ఉంటుంది. ఇదంతా ముందు మండపాలు, చాలా ఓల్డ్, ఇవన్నీ చూస్తూనే తెలుస్తుంది. ఇది మొత్తం అలిపిరి దగ్గర ఉండే ఏరియానే, నడక మార్గం ఎంట్రన్స్ ఇది. జనాలు అయితే బాగా ఫుల్గా ఉన్నారు ఫ్రెండ్స్ ఈరోజు శనివారం. అంతకాక ఈవినింగ్ టైంలో ప్రతి ఒక్కరు దీపాలు పెట్టడానికి వచ్చేవాళ్ళు, మెట్ల పైన నడుచుకుంటూ వెళ్ళడానికి వచ్చేవాళ్ళు ఫుల్గా ఉన్నారు జనాలు అయితే. వాన వస్తున్నా కూడా ఆగటం లేదు. రెండు టెంపుల్స్ దగ్గర ఫుల్ అయిపోయినాయి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే అసలు లోపలికి వెళ్ళడానికి కూడా వీలు లేదు, అంతగా ఉన్నారు జనాలు అయితే. ఇది సాలకట్ల బ్రహ్మోత్సవం స్టార్ట్ అయినాక ఇంకా ఎక్కువ ఉంటారు జనాలు. చాలా అయితే చాలా ఉన్నారు రష్. వాన పడుతున్నా కానీ ఏమాత్రం తగ్గడం లేదు. చూడండి, అందరూ పిండి దీపాలు పెడుతూ మొక్కుంటున్నారు. ఇప్పుడు టయానికైతే వాన పడడం స్టార్ట్ అయింది. వాన స్టార్ట్ అయినా కానీ జనాలు మటు తగ్గడం లేదు, ఫుల్గా వస్తున్నారు చూడండి. ఇది మొత్తం అలిపిరి మెట్లకాడ మార్గమే, పైకి నడుచుకుంటూ వెళ్ళే మార్గం ఇది. ముందు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇది మొత్తం టెంపుల్ ఏరియా. వాన అయితే దంచి కొడతా ఉంది అట్లా ఫుల్గా. చూడండి ఎలా పడుతుందో వాన. అలిపిరి దగ్గర మెట్ల మార్గం ఇది. అయినా కానీ జనాలు మొక్కుతూనే ఉన్నారు దేవుళ్ళని. ఇక్కడ ఎంట్రన్స్లో మటుకు సూపర్గా ఉన్నాయి విగ్రహాలు, ఎల్ఈడి లైటింగ్ వేసి వెంకటేశ్వర స్వామి అటు పక్క అది. అంతే ఫ్రెండ్స్, మన తిరుపతి అలిపిరి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. చివరిగా ప్రసాదం తీసుకొని వీడియో ముగిస్తున్నాను. బాయ్.